Hi founders, good evening. మన వీడియోలు చూస్తున్న వ్యూయర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా నేనైతే ఈ సెప్టెంబర్ నెలలో అందరు ఫౌండర్స్ ఆర్థిక స్వేచ్ఛను పొందాలని నేను కోరుకుంటున్నాను. మరి ప్రియమైన గర్వించదగ్గ ఫౌండర్స్ లారా, ఈ నెలలో జరిగే అప్డేట్స్ ప్రకారం చూస్తే సెప్టెంబర్ నెలను గ్లోబల్ రీలాంచ్ నెలగా లేదా గ్లోబల్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ నెలగా అయితే చెప్పవచ్చు అనమాట. మరి ప్రపంచవ్యాప్తంగా మన onpassive అద్భుతమైన ai సాధనాలను రీలాంచ్ వేయడం ద్వారా మన ఫౌండర్స్ ఆర్థిక స్వేచ్ఛను అందించే కొన్ని పాజిటివ్ సంకేతాలు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ సమయం ప్రారంభించబడుతుంది మరియు మేము దాని కొత్త నిర్మాణాన్ని మళ్ళీ ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తున్నాము. మీ సరదా సమయం త్వరలో తీరబోతుంది. మరి మీరు బ్రాండ్గా మారుతున్నందుకు సర్వశక్తివంతుడైన ఆ దేవుణ్ణి ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి అని మనకైతే మన కొత్త వెబ్సైట్లో అనేది మనం న్యూస్ లాగా చూడవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా నేను ఛానల్లో వీడియోలకు కొన్ని నెగిటివ్ కామెంట్లు వస్తున్నాయి, వారి కోసం నేను మూడు మా మూడు మాటలు చెప్పదలుచుకున్నా. ఇన్ని విషయాలు చెప్తున్నా, స్వయాన ఆసారు, గ్రేట్ లీడర్సు, అన్ని అప్డేట్స్ ఇవి చూస్తున్నా కూడా నెగిటివ్ కామెంట్లు అయితే ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. దయచేసి వారికి చెప్తున్నాను, ఈ నెగిటివ్ అనేది తప్పు. మీరు నిజంగా మూర్ఖులైతేనే, తెలివి లేని వారైతేనే, బుద్ధి లేని వారైతేనే మీరు నెగిటివ్ కామెంట్స్ పెడతారనమాట. ఈ ఇప్పటి నుంచి నెగిటివ్ కామెంట్స్ ఎవరు పెడతానో తర్వాత వీడియోలో వాళ్ళని డిస్ప్లే చేస్తా, వాళ్ళ పేరు, వాళ్ళు ఏం పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారని. కాబట్టి దయచేసి నెగిటివ్ కామెంట్స్ అనేది పెట్టగాకండి, ఓకేనా? ఇంకా మన వెబ్సైట్లో కొత్తగా అనేది వచ్చింది, చాలా కలర్ఫుల్గా ఉంది. మరి లాగిన్, రిజిస్టర్లు త్వరలో వస్తాయని తెలుస్తూ ఉంది. కాబట్టి ఓపిక పట్టడానికి ప్రయత్నించండి. దగ్గరలోకి వచ్చినప్పుడు కూడా ఎందుకు కొట్టుమిట్లాడుతున్నారు? ఈ ఈ నెల అన్నారు కదా, ఈ నెల ఖచ్చితంగా వస్తాయి, ఓకేనా? మరి మన వెబ్సైట్లో ఉండే ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రియమైన నిష్క్రియ కుటుంబానికి మీకందరికీ తెలిసినట్లుగా మేము మా సిస్టంలను వలస మరియు మెరుగుపరచనే ప్రక్రియలో ఉన్నాము. ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు మా ప్లాట్ఫామ్లు మరియు వెబ్సైట్ తాత్కాలికంగా అందుబాటులో ఉండకపోవచ్చు. అంటే సిస్టంలో ఉండే అన్ని ఫీచర్స్ అనేటి ఇంకా ఇంప్రూవ్ అవుతున్నాయన్నమాట. మరి అవి వచ్చేంత వరకు కొన్ని పని చేయవని చెప్పారు, అది గమనించాలి.
మైగ్రేషన్ ప్రక్రియ పూర్తయిన వెంటనే మా బృందం మీకు తెలియజేస్తుంది. రాబోయే మెరుగుదలల కోసం వేచి ఉండండి. ఇంకా మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే లేదా ఈలోపు మరింత సమాచారం అవసరమైతే మేము సపోర్ట్ డాట్ onpassive డాట్ కామ్లో ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము అని చెప్పడం జరిగింది. ఈ విధంగా మైగ్రేషన్ ప్రక్రియ కొంచెం డెవలప్ జరుగుతుంది. ఏదైనా అవసరం డౌట్స్ ఉంటే support at the rate of onpassive dot కామ్లో చెప్పండి అని చెప్పారు. మరి మన onpassive యొక్క ai పవర్డ్ సొల్యూషన్తో పోటీలో ముందుండి నేటి వేగవంతమైన డిజిటల్ యుగంలో వ్యాపారాల మనుగడల కోసం పోటీ కంటే ముందుండాలి. మరి దీన్ని సాధించడానికి ఒక మార్గం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ సొల్యూషన్ ద్వారా ai సాంకేతిక ప్రక్రియలను క్రమబద్ధీకరించగలదు, ఉత్పాదకతను పెంచుతుంది మరియు కస్టమర్ అనుభవాలను మెరుగుపరుస్తుంది. ఆన్పాసివ్లో మేము అనుకూలించదగిన ai ఆధారిత పరిష్కారాలను అందిస్తాము. ఇవి కొత్త లేదా మెరుగైన ఉత్పత్తులు మరియు సేవలను అందించడానికి వివిధ పరిశ్రమల్లోని వ్యాపార నాయకులను శక్తివంతం చేస్తాయి. మా నిరూపితమైన ai ప్లాట్ఫామ్ మీ వ్యాపార ప్రక్రియలను తిరిగి ఊహించుకోవడానికి మరియు డిజిటల్ పరంగా ఏవైనా ఇంప్రూవ్మెంట్స్ ఉంటే గిన మా నిరూపితమైన ai ప్లాట్ఫామ్ మీ వ్యాపార ప్రక్రియలను తిరిగి ఊహించుకోవడానికి, డిజిటల్ పరివర్తనలో ముందంజలో ఉండడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మా పరిష్కారాలు వేగవంతమైన, స్కేలబుల్ మరియు విశ్వసనీయ వాతావరణంలో ai సమస్య ai పరిష్కారాలను రూపొందించడానికి మరియు అమలు చేయడానికి, వ్యాపారపరంగా ai పరిష్కారాలను రూపొందించడానికి మరియు అమలు చేయడానికి, వ్యాపార వినియోగదారులను శక్తివంతం చేయడానికి రూపొందించబడ్డాయి. మా ai ఆధారిత పరిష్కారాలు ఆరోగ్య సంరక్షణ, retail, I T and software, finance మరియు మరిన్నింటితో సహా వివిధ పరిశ్రమల్లోని వ్యాపారాలకు సహాయపడతాయి. ఈ విధంగా చాలా రకాల రంగాల్లో అయితే మన వ్యాపారాలకు డెవలప్స్ అవుతూ ఉన్నాయన్నమాట. onpassiveలో మీ వ్యాపార లక్ష్యాలకు అనుగుణంగా డేటా ఆధారితంగా, ప్రభావవంతంగా, బాధ్యతాయుతంగా మరియు సమకాలీనంగా ఉండే తెలివిగా మరింత మానవ కేంద్రీకృత నిర్ణయాలను తీసుకోవడానికి మిమ్మల్ని అను అనుమతించడానికి మేము వినూత్నమైన కృత్రిమ మేధస్సు సామర్థ్యాలను సంశ్లేషణ చేస్తాము. మా పరిష్కారాలు మీ ప్రత్యేక అవసరాలను తీర్చడానికి అనుకూ అనుకూలించదగినవి. మీరును మా ai ఆధారిత పరిష్కారాల నుండి ఎక్కువ ప్రయోజనం పొందేలా చేస్తారు. అంటే మొత్తం మీద ఈ వ్యాపారం అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ technology ద్వారా మేము చేస్తామని అయితే మన కంపెనీ వాళ్ళు చెప్పడం జరిగింది.